హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ చేశానండి. సింపుల్గా చేసిన చిక్కటి గ్రేవీతో మటన్ కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. తిన్నవాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారనమాట. సింపుల్గా చేశానండి, ఏ ఎక్కువ హడావిడి లేదనమాట. చాలా బాగా వచ్చిందండి. హాఫ్ కేజీ మటన్తో ఈ మటన్ కర్రీ చేశాను, చాలా బాగుందన్నమాట. మరి ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. మటన్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఇది ఏ ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసేసాను అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. హాఫ్ కేజీ మటన్ అండి. కొంచెం పసుపు అయితే వేసేసి కడిగేసుకున్నాను. చూసారా, కర్రీ కంటే చిన్న పీసులు కొడతారనమాట. పీస్ సైజ్ అయితే చూసేయండి. కొంతమంది పెద్ద ముక్కలు కొట్టుకుంటారు, కొంతమంది చిన్న ముక్కలు. కాకపోతే మటన్ పీస్ అనేది చిన్నగా ఉంటేనే బాగుంటుంది. దాని తర్వాత చూపిస్తున్నాను కదా, అది మటన్లో నసీం అంటారు. నసీం చాలా హెల్త్కి మంచిదండి, బ్లడ్ చేరుతుంది అనమాట. చాలా బాగుంటుంది కూడా, పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. దాని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఈ రెండు అయితే పేస్ట్ ఆడాలి. ఈ టమాటాన దీని గ్రేవీ చిక్కగా రావాలంటే ఇవి పేస్ట్ ఆడి చేసుకుంటే బాగుంటుంది. దాని తర్వాత స్టవ్ అయితే వెలిగించుకొని తపాలు అయితే పెట్టాను. వేడైపోయింది, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేగించుకోండి. దాని తర్వాత ఒక కరివేపాకు రెబ్బ అనమాట, జస్ట్ ఫ్లేవర్ కోసమే, వాసన బాగుంటుంది అనమాట, మటన్ వాసన కరివేపాకు వేసుకుంటే. కొంచెమేనండి, ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక రెబ్బ అయితే సరిపోతుంది. ఇదైతే కొంచెం వేగనివ్వండి. దాని తర్వాత ఇందాక చూపించాను కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే ఆడతానని, అదైతే ఇందులో వేసేసాను. పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా వేసాం కదా, కొంచెం పచ్చివాసన పోయినంత వరకు కూడా బాగా వేపేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ పైకి తేలినట్టుంటే సరిపోతుంది. ఇదైతే బాగా వేగాలన్నమాట. ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేద్దాం. చూసారా, బాగా వేగిపోయింది, ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు మనం మటన్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ అయితే ఇందులో వేసేద్దాము. ఈ మటన్లోని చుట్టుపేగు అన్నీ ఉంటాయన్నమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మటన్లో పార్ట్స్ కూరలో కలిపి వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇవైతే బాగా కలిపేసుకుందాము.
బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకొని ఫ్లేమ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. దాంట్లో నుండి వాటర్ అయితే బయటకు వస్తుంది అనమాట. హైలో పెట్టేసుకోకండి, వాటర్ అనేది బయటకు రాదనమాట. చూసారా, మనం ఎంత నీరు వాడి చేసినా ఆయిల్ నీళ్ళు మాత్రం బయటకి వస్తుంది సిమ్లో పెడితే. ఇదైతే ఏగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేద్దాము. ముందుగా అయితే కూరకి సరిపడా కారం, దాని తర్వాత ఇందాక మనం ఎల్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోలేదు, ఇప్పుడైతే వేసేద్దాము. దాని తర్వాత కూరకు సరిపడా పెరుగు అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ ఫస్ట్గా వేసుకుందాము, తర్వాత చాలపోతే మళ్ళీ వేసుకుందాము. దాని తర్వాత ఏమొచ్చి పెరుగు ఇష్టం ఉంటేనే వేసుకోండి, మా ఇంట్లో వేస్తే ఇష్టపడతారనమాట. దాని తర్వాత మటన్ మసాలా అనమాట, అదొక స్పూన్ వరకు వేసాను. ఇవైతే బాగా కలబెట్టేసుకుందాము. కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత అయితే పెడితే ఈ ఉప్పు కారం ఈ మటన్ మసాలా అంతా ముక్కకు బాగా పడుతుంది అనమాట. బాగా పట్టింది. ఇప్పుడు కూర ఎంత గట్టిగా ఉందో చూసుకొని దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోండి. నేనైతే కుక్కర్ విజిల్ పెట్టట్లేదు, లేత కూరే అనమాట. ఒక లోటా నిండా నీళ్ళు వేసేసుకున్నాను, అంటే రెండు గ్లాసులు నీళ్ళు అనమాట. ముక్క ములిగినంత వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత అయితే పెట్టిద్దాము. బాగా ఉడుకుతుందనమాట. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా ఉడికేటప్పుడు సాల్ట్ మనం ఇందాక వేసాం కదా, సరిపోయిందో లేదో చూసుకోండి. దగ్గరికి వచ్చేటప్పుడు వేసుకుంటే ముక్కకు పట్టదనమాట. నేను వేసిన సాల్ట్ అయితే చాలేదు, కొంచెం పడుతుంది అనమాట. సాల్ట్ అయితే వేసిద్దాము. సాల్ట్ అయితే వేసేసి మళ్ళీ ఒక్క పది నిమిషాల పాటు మూత అయితే పెట్టిద్దాము. ఈ వాటర్ అంతా కూడా లాగేసుకోవాలన్నమాట. మటన్ కర్రీ ఇలా చేసుకోండి సింపుల్గా, సూపర్ ఉంటుందండి. మసాలా వేసుకుని చేసుకునే కన్నా ఇలా చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది. చూసారా, కూర అంతా కూడా చాలా దగ్గరికి అయిపోయింది. గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది చూసారా. అంటే మనం టమాటా అలాగే ఉల్లిపాయ పేస్ట్ అవి వేసాం కదా, దానివల్ల గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చిందనమాట. అంతేనండి, సింపుల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకుందాం.
మటన్ కర్రీ అయితే ఇలా తయారు చేసుకోండి. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి ఇంకా బాగుంటుంది మటన్ కర్రీ. మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే సింపుల్గా ఇలాగే చేస్తామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మటన్ కర్రీ అయితే రెడీ. ఈరోజు మధ్యాహ్నం మీరేం వండుకున్నారు కామెంట్ చేయండి. బాయ్, మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.